శ్రీ గురుభ్యో నమః. 2026-27 శ్రీ పరాభవనామ సంవత్సరంలో మేష రాశి జాతకుల యొక్క సాంవత్సరిక జాతక ఫలాలను తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మేషరాశి జాతకులందరూ కూడా శ్రద్ధగా ఆలకించండి. అశ్విని నక్షత్ర 4 పాదాల వారు, భరణి నక్షత్ర 4 పాదాల వారు, కృతికా నక్షత్ర 1వ పాదం వారందరూ కూడా మేషరాశి జాతకుల కింద పరిగణించబడతారు. అలాగే చూ చే చోలా లీలు లేలో ఆ అనేటువంటి అక్షరాలు పేరులో ప్రథమాక్షరం కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా మేషరాశి జాతకుల కింద పరిగణించబడతారు. మరి 2026-27 సంవత్సరానికి సంబంధించి మేషరాశి జాతకుల యొక్క ఆదాయము 11 ఉన్నది, వ్యయము 5 ఉన్నది, రాజ్యపూజ్యము 2 ఉన్నది, అవమానం 4 ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా 2026 సంవత్సరంలో మేషరాశి జాతకులు ఏ పనులు చేస్తున్నా, ఏ ఉద్యోగాలు చేస్తున్నా, ఎలాంటి సేవా కార్యకలాపాలు చేస్తున్నప్పటికీ కూడా ఆదాయానికి ఆదాయము, మంచి గౌరవము, పేరు ప్రతిష్టలు అనేవి తప్పకుండా వస్తాయి. మీకు ధనానికి సంబంధించినటువంటి ఎటువంటి ఇబ్బందులు అనేవి మీకు తలెత్తవు. మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనకు ఆదాయం బాగా వస్తుందో ఆ ఆదాయంతో మనకి ఏ సమస్యలు ఉన్నా మనము పరిష్కరించుకోగలుగుతాము. కాబట్టి మానసికంగా మీరు దృఢంగా ఉండడం నేర్చుకోండి. మీకు అవమానం ఎక్కువ ఉన్నా, ఖర్చు తక్కువగా ఉన్నా ఇబ్బంది ఏం లేదు, ఆదాయం మాత్రం పుష్కలంగా రాబోతుంది. కాబట్టి మీరు సంయమనంతో ఆలోచించి చక్కగా మీ యొక్క జీవితాన్ని ప్లాన్ చేసుకుంటే కనుక మీ యొక్క 2026-27 సంవత్సరాలు మంచిగా సాఫీగా ముందుకు వెళ్తాయి. ఇక ప్రధానంగా జాతక చక్రంలో ఎప్పుడు కూడా అండి గోచార రీత్యా 4 గ్రహాలు మనల్ని శాసిస్తాయి సుదీర్ఘకాలంగా. అందులో ఒకటి శనిగ్రహము, గురుగ్రహము, రాహు మరియు కేతు గ్రహాలు. ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావం అనేది ప్రతి జాతకుడి పైన ఉంటుంది. అయితే మేషరాశి జాతకుడికి శని మరియు రాహు అనే 2 గ్రహాలు శత్రుగ్రహాలు, మరియు గురువు మరియు కేతు అనేటువంటి 2 గ్రహాలు మిత్రగ్రహాలు. అయితే మేషరాశి జాతకులకు శని భగవానుడు 12వ ఇంట్లో మీనరాశిలో ఉంటూ ఏలినాటి శనిని కల్పిస్తున్నాడు. ఏలినాటి శని యొక్క ప్రభావము మేషరాశి జాతకులపై 2032వ సంవత్సరం వరకు, అంటే సుదీర్ఘంగా 7.5 సంవత్సరాల పాటు కొనసాగుతుంది. కాబట్టి మేషరాశి జాతకులకు ఈ శని భగవానుడు శత్రువుగా పరిగణించబడుతున్న కారణంగా అనారోగ్య సంబంధిత బాధలు ఫ్యామిలీలో చోటు చేసుకుంటాయి. ప్రధానంగా మేషరాశి జాతకుడికి తన తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, భార్య పిల్లలకు, తనకు కూడా హెల్త్ ఇష్యూస్ తప్పకుండా వస్తాయి. అలా వచ్చినప్పుడు కంగారు పడకుండా అది శని ప్రభావం చేత వచ్చిందని భావించి మీరు మంచి ట్రీట్మెంట్ తీసుకుంటూ శని గ్రహానికి సంబంధించినటువంటి మూల మంత్ర జపం చేస్తూ ఉన్నట్లయితే ఎటువంటి అనారోగ్య సమస్య వచ్చినా తప్పకుండా ఆ సమస్య నుంచి మీరు మీ బంధువులు, పిల్లలందరూ కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. కంగారు పడవలసిన అవసరం లేదు. కానీ ఒక విషయం మాత్రం మీరు గుర్తుంచుకోండి, అలర్ట్గా ఉండడం మాత్రం అత్యవసరము. ఎందుకంటే ఏ సమయంలో ఏ ఉపద్రవం రానుందో మీకు తెలియదు. కాబట్టి ఒక ముఖ్య సూచన ఏమిటంటే ఈ యొక్క 2026 పరాభవ నామ సంవత్సరంలో మీరు ఎంత అలర్ట్గా ఉంటే మీరు అంత మంచిగా రక్షించబడతారు. ప్రధానంగా మీరు చూసుకోవాల్సింది శని మూలకంగా అనారోగ్య సంబంధిత విషయాలు. మీరు రవాణా విషయంలో జాగ్రత్త ఉండాలి. ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది. తర్వాత ఫంక్షన్ హాల్లో వెళ్ళినప్పుడు కొంచెం హెవీగా తినడం, కొంచెం డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం, ఇవన్నీ కూడా అనారోగ్య సూచనలు కల్పించడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి ఈ 2026 సంవత్సరంలో మీరు ప్రతినిత్యం అలర్ట్గా ఉండడం ద్వారా శని భగవానుడు మీ పైన ఎక్కువ ప్రభావాన్ని చూపించకుండా ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక మేషరాశి జాతకులకు గురు భగవానుడు 4వ స్థానంలో సంచరిస్తూ మీకు పూర్తి స్థాయి సంతోషాన్ని కల్పిస్తూ ఉన్నాడు. అన్నింట విజయం రావడానికి గురు భగవానుడు మీకు అత్యంత అనుకూలంగా ఉంటున్నాడు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా వీసాలు మంజూరు అవుతాయి, విదేశానం జరుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. మీ బంధుమిత్రులలో ఎవరితోనైనా మాటలు లేని వారికి మాటలు కలుస్తాయి. మీ ఇంట బయట సానుకూలమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే తీర్థయాత్రలు చేస్తారు. దైవిక సంబంధిత వ్యక్తులు పరిచయం అవుతారు. సంఘములో గౌరవ మర్యాదలు ఉంటాయి. తోబుట్టువుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. సుదీర్ఘకాలంగా మాట్లాడుకోని వారు కూడా మాటలు కలుస్తాయి. అన్నింటిన ఈ గురుగ్రహము ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు శుభాన్ని ఎక్కువగా కల్పిస్తున్నాడు. ఇక రాహుగ్రహము మేషరాశికి కాస్త శత్రుగ్రహం అయినప్పటికీ కూడా 11వ స్థానంలో ఉండడం వల్ల మీకు విదేశీ యానానికి సంబంధించి మంచి అవకాశాన్ని ఇస్తున్నాడు. రాహుగ్రహ జపం చేసుకుంటూ ఉంటూ మీ యొక్క విదేశీ యానానికి ప్రయత్నం చేసుకుంటే గనక తప్పకుండా రాహుగ్రహం మీకు సంపూర్ణ అనుగ్రహాన్ని ఇస్తున్నాడు. కాకపోతే ఓవర్ కాన్ఫిడెంట్ అనేది ఉంటుందండి. మేషరాశి జాతకులకు ఈ యొక్క రాహుగ్రహం యొక్క ప్రభావం చేత ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది అన్ని రకాల వారికి. నేను ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పట్లేదు, మేషరాశి జాతకులందరిలో కూడా అతను ఏ పదవిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా వాళ్ళకు ఓవర్ కాన్ఫిడెంట్ అనేది ఉంటుంది. ఆ ఓవర్ కాన్ఫిడెంట్ని తగ్గించుకొని పరిస్థితిని బట్టి మీ యొక్క స్ట్రాటజిక్ డెసిషన్ తీసుకుంటూ ముందుకు పోయినట్లయితే, దాంతో పాటుగా రాహుగ్రహ మూల మంత్రాన్ని జపిస్తున్నట్లయితే మీరు ఏ పని తలపెట్టినా తప్పకుండా పూర్తవుతుంది. దీనికి తోడు ఏలినాటి శని ఉంది కాబట్టి, శని రాహులు మంచి మిత్రులు కాబట్టి మేషరాశి జాతకుల్ని దెబ్బతీయాలని చూస్తారు. కాబట్టి మీరు అత్యంత జాగరూకతతో ఉండి ఒక పని చేయాలంటే 1కి 10 సార్లు ఆలోచించి మాత్రమే సరైన నిర్ణయం తీసుకుంటూ ముందుకు పోయినట్లయితే తప్పకుండా మీరు సక్సెస్ సాధిస్తారు. ఇక కేతు భగవాన్ మీకు 5వ స్థానమైన సింహరాశిలో సంచరిస్తూ మేషరాశి జాతకులకు హెల్త్ ఇష్యూస్ ప్రధానంగా కల్పిస్తున్నాడు. హెల్త్ ఇష్యూస్ ముందే చెప్పుకున్నట్లుగా శని ప్రభావం చేత కేతు భగవానుడు కూడా హెల్త్ పరమైనటువంటి ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశాన్ని కల్పిస్తున్నాడు. కాబట్టి మీరు ఎవరిని కూడా నమ్మలేనటువంటి స్థితి ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా అవమానించడం అనేది జరుగుతుంటే మేషరాశి జాతకులు ఇటు ఇంట బయట ఎవరిని కూడా నమ్మలేనటువంటి పరిస్థితులు గోచరిస్తాయి. ఇది ఒక అందుకు మంచిదే అయినప్పటికీ కూడా ఈ యొక్క నమ్మలేని స్థితి కారణంగా బంధువుల మధ్య దూరాలు పెరుగుతాయి, కోపతాపాలు పెరుగుతాయి, ఈర్ష్య భావాలు పెరుగుతాయి. అయినప్పటికీ కూడా మీరు సరైన నిర్ణయం తీసుకొని ముందుకు పోయినట్లయితే మీరు అన్ని రకాలుగా సెక్యూర్గా ఉంటారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక ఓవరాల్గా చూసినప్పుడు మేషరాశి జాతకులకు ఆర్థిక పరంగా వెసులుబాటు ఉంటుంది, కానీ మానసిక అనారోగ్య సమస్యలు అయితే వెంటాడతాయి. వాటికి తగినటువంటి పరిహారాలను తెలియజేస్తాను. అవి చేసుకుంటూ ఈ యొక్క 2026 సంవత్సరాన్ని సాఫీగా గడపవలసిందిగా సూచన. ఇక పరిహారాలు ఏమిటంటే, ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో 19 సార్లు శనిగ్రహ మూల మంత్రాన్ని జపం చేయండి. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ధ్యాన శ్లోకాన్ని రోజుకొకసారి పఠించండి. లలితా సహస్రనామాన్ని సంవత్సరంలో రోజుకొకసారి 40 రోజుల పాటు చేయండి. అలాగే విష్ణు సహస్రనామాన్ని రోజు ఒక్కసారి 40 రోజుల పాటు చేయండి సంవత్సరంలో. ఈ యొక్క 4 పరిహారాలు చేసుకోవడం ద్వారా మేషరాశి జాతకులకు అన్నింటా శుభప్రదం అవుతుంది. దీనితో పాటుగా మీ యొక్క జాతక చక్రాన్ని ఎప్పటికప్పుడు విశ్లేషణ చేసుకోండి. వార ఫలాలు, మాస ఫలాలు తెలుసుకుంటూ ఏ ముఖ్య పని చేయాలన్నా కూడా ఈ యొక్క మాస వార ఫలాల ఆధారంగానే ముందుకు పోవాల్సిందిగా సూచన చేస్తూ, మీకు ఆశీర్వాదాలు అందజేస్తున్నాం. శ్రీమాత్రే నమః. ధన్యవాదములు.